ఈరోజు Babasaheb Ambedkar జయంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లా BODHAN పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అధికారులు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ,
అందరికీ అంబేద్కర్ గారి జయంతి 134 సంవత్సరం జయంతి శుభాకాంక్షలు. మనకు రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని కల్పించి మన భారత ప్రజలమైన మనకు హక్కులు, స్వాతంత్రము, స్వేచ్ఛ, సమానత్వం కల్పించి వారు మనం ఈరోజు ఈ విధంగా దేశంలో ఈ విధంగా ఉండటానికి కారకులు వారు. వారు సదా చిరస్మరణీయులు. వారు ఈరోజే కాదు, ప్రతిరోజు కూడా వారిని తలుచుకోవాలి. మనకు ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు అందరికీ అందరి వాడు, ఒక వర్గానికే కాకుండా అందరికి కూడా ఆయన ఆరాధ్య దేవుడు కాబట్టి వారిని ఈరోజు స్మరించుకోవడం మన కర్తవ్యం. కాబట్టి అందరు కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. మన రాజ్యాంగ నిర్మాత గారు తన చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను అనుభవించి, ఎన్నో వాళ్ళ స్కూల్లో కానీ లేకపోతే ఎక్కడైనా కానీ చాలా కష్టపడి ఈరోజు మన రాజ్యాంగాన్ని నిర్మించాడు. తను ఎన్నో డాక్టరేట్లను పొందాడు. తను సూచించిన ఏదైతే మార్గాలు ఉన్నాయో ఆ మార్గాలను మనము నెమరు వేసుకుంటూ ఈరోజు అందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం BODHAN పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అందరికీ తెలిసిన విషయమే. మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశానికి మొదటి న్యాయమంత్రిగా కూడా వారు పనిచేసారు. మన రాజ్యాంగ రూపకర్త కూడా వారే. ఈ సందర్భంగా నేను ప్రజలందరినీ కోరేది ఒకటే, వారు చూపిన మార్గంలో అందరు నడిచి అందరు కూడా స్వేచ్ఛా జీవితం ఆశించాలని కోరుతున్నాను. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ, ముఖ్యులందరికీ కూడా పేరు పేరున పురపాలక సంఘ BODHAN తరపున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Ambedkar యొక్క జయంతిని పురస్కరించుకుని ఇచ్చేసిన గౌరవనీయులు పెద్దలు ఏఎస్పీ గారు, సిఐ గారు, ఎంఆర్ఆ గారు, మిగిలిన మన నాయకులు అందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఇచ్చేసిన గౌరవనీయులు ఉపాధ్యాయులు మరియు చిన్న పెద్ద అందరూ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్ తెలియజేస్తూ, మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మన ఒక్కరే కాదు, అందరి వాడు, అందరి కోసం కష్టపడి తన రాజ్యాంగాన్ని అమలు చేసిన ఆ గొప్ప నాయకుడు, గొప్ప ఆలోచనతో మన భారతదేశానికి ఒక మంచి ఒక రాజ్యాంగాన్ని అందించి మన భారతదేశం యొక్క సుపరిపాలనను ఆ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరి కూడా అనుగుణంగా ప్రతి ఒక్కరి కూడా మంచి సంతోషంగా ఉండాలని ఆలోచనతోని మన చేసిన గొప్ప గొప్ప మనసుతో మన రాజ్యాంగాన్ని భారతదేశానికి అందజేశారు. మరి అదేవిధంగా మరి అనేక ఆయన యొక్క జీవిత చరిత్రను చూస్తుంటే అనేక బాధలు పడి, కష్టాలు పడి అనేక మన ప్రపంచంలోనే ఒక గొప్ప మేధావిగా ఎదిగి మరి ప్రపంచంలో రెండవ స్థానంలో ఉన్న మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఈరోజు మనము ఆ జయంతి జరుపుకుంటున్నామంటే మన భారతీయుల యొక్క అదృష్టవంతులుగా మనం భావిస్తున్నాం. అది మన గొప్ప అదృష్టం. సో మరి దానికి అనుగుణంగానే మరి అందరూ ఇచ్చేసి మరి ఇంత గొప్పగా ఈ జయంతిని జరిపినందుకు ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్ తెలియజేస్తూ ముగించుకుంటాను. జై హింద్, జై భారత్.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.